నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఆ, ఆ, ప్రముఖ కాస్మెటాలజిస్ట్, మైక్రో పిగ్మెంటేషన్ ఎక్స్పర్ట్ శ్రీలేఖ గారు ఉన్నారు. శ్రీలేఖ గాడిపల్లి గారు ఉన్నారు. హలో శ్రీలేఖ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. Yeah, I'm fine.
ఆ, శ్రీలేఖ గారు, లైక్ అంటే ఎవ్రీ వీక్ మనం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ చేస్తున్నాము. అంటే ఈ మధ్యన కాస్మెటాలజీ అంటే ఇంతకు ముందు ఒక సెలబ్రిటీస్కి మాత్రమే సాధ్యమయ్యేది. కాకపోతే ఇప్పుడు హౌస్ వైఫ్స్ దగ్గర నుంచి మిడిల్ క్లాస్ పీపుల్ కూడా కాస్మెటాలజీ కాస్మెటాలజిస్ట్ని కన్సల్ట్ చేసి వాళ్ళకి కావాల్సినట్లుగా వాళ్ళ రూపాన్ని మార్చుకోవడానికి చాలా టెక్నిక్స్ వచ్చాయి.
Yeah! Yeah!
సో అందులో భాగంగా laser treatments గురించి మనం మాట్లాడదాము.
Okay.
చాలా మంది డాక్టర్స్ దగ్గరికి ఈ మధ్యన లైక్ డెర్మటాలజిస్టుల దగ్గరికి కానివ్వండి, కాస్మెటాలజిస్ట్ దగ్గర కానివ్వండి వెళ్ళినప్పుడు ఫేస్ మీద వచ్చే చిన్న మచ్చలకు కూడా ఏంటంటే వాళ్ళు ఇమీడియట్గా ఇంతకు ముందు ఏంటంటే కొన్ని క్రీమ్స్ తోటి తగ్గించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే చాలా ఈజీగా laser treatments అంటున్నారు, పిగ్మెంటేషన్ కంప్లీట్గా పోతుంది, ఆ, ఇవన్నీ చెప్తున్నారు. కానీ laser treatment తీసుకోవాలి అనేసరికి చాలా మందికి భయం కూడా ఉంటుంది. అసలు మీరు చెప్పండి, laser treatments అనేది ఎంతవరకు సేఫ్?
ఆహ్, యాక్చువల్‌గా ఇప్పుడు చెప్పాలంటే laser treatments అనేవి చాలా ఎఫెక్టివ్ అండ్ యూజ్‌ఫుల్ అని చెప్పొచ్చు. అంటే కొన్ని కొన్ని ఏమవుతాయంటే మనకి treatments ఏవైతే ఉంటాయో ఆహ్, కొన్ని కొన్ని టాపికల్ బేస్ మీద మనకి చెప్తూ ఉంటారు. అడ్వైస్ చేస్తూ ఉంటారు. లైక్ కాస్ ఎవరైనా కానివ్వండి, కాస్మెటాలజిస్ట్ కానివ్వండి, డెర్మటాలజిస్ట్ కానివ్వండి, లైక్ టాపికల్ అప్లికేషన్‌తో మనకి మైల్డ్ ప్రాబ్లమ్ ఉన్నది పోతుంది. సో, ఇప్పుడు ఒకవేళ ఆ టాపికల్ అప్లికేషన్‌కి రెస్పాండ్ కానప్పుడు మన స్కిన్ మనకేమవుతుందంటే ఇప్పుడు కింద కొన్ని కొన్ని ఒక్కొక్కసారి స్కార్ రివిజన్ అనేది చేయాల్సొస్తుంది. మన ఫేస్ మీద కానీ ఏమైనా గట్టి దెబ్బలు తగులుతూ ఉంటాయి. లేకపోతే బాగా డీప్ పిగ్మెంటేషన్ ఉంటుంది. సో, ఆ పిగ్మెంటేషన్ లెవెల్స్‌ని బట్టి కానీ అలాంటి స్కార్ రివిజన్ అనేది మనం ఏదో ఒక క్రీమ్ పెట్టేస్తే అలాంటిది జరగదు. ఎందుకంటే ఆ స్కిన్ అనేది దానికి ఒక రీసర్ఫేసింగ్ అనేది కావాలి. సో, రీసర్ఫేసింగ్ చేసినప్పుడే ఆ టాపికల్‌గా ఆ చేంజ్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాక్సిడెంట్ అయ్యి ఒక ఘాటు పడింది ఆ పర్సన్‌కి. సో, దానికి ఎలా చేయాలి అంటే లైక్ ఇప్పుడు ఇలాంటి లేజర్స్ ఇలాంటివి యూజ్ అవుతూ ఉంటాయన్నమాట. సో, ఈ లేజర్స్‌లో కూడా అంటే ఆహ్, ప్రతిదానికి ఇప్పుడు లేజర్స్ అంటున్నారు అంటే లైక్ ప్రాబ్లమ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్‌లో ఉంటుంది. అయితే మనకి ఇప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చేసి మనకి ఇప్పుడు హైపర్ పిగ్మెంటేషన్ తీసుకోనివ్వండి, లేకపోతే laser హెయిర్ రిమూవల్ కానివ్వండి, మనకి మెలస్మా కానివ్వండి, ఏదైనా కానివ్వండి. సో, లేజర్స్ అనేవి ఎఫెక్టివ్‌గా పనిచేస్తాయి. సో, ఇది ఎంతవరకి అంటే రైట్ పర్సన్ దగ్గర రైట్‌గా అడ్వైస్ చేసినప్పుడు this is very useful అండి. కాకపోతే ప్రతి చిన్నదానికి కూడా మనకి లేజర్సే వాడాలి, మనం లేజర్సే యూజ్ చేయాలి అనుకోవడం మాత్రం పొరపాటు. ఎందుకంటే టాపికల్ క్రీమ్స్‌తోని ఫస్ట్ స్టెప్ అలా పోకపోతే అండ్ then ఇది యూజ్ చేయొచ్చు. లేదు అంటే ఒక మంచి కన్సల్టెంట్ కానీ కాస్మెటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు కాకపోతే ఏమవుతుందంటే కరెక్ట్‌గా అడ్వైస్ చేస్తారు. అంటే వాళ్ళకి ఎలా అంటే టాపికల్ క్రీమ్స్, లేజర్స్, మళ్ళా కెమికల్ పీల్స్ ఇవన్నీ కాంబినేషన్ వాళ్ళు డిజైన్ చేసి వాళ్ళకి ఇస్తూ ఉంటారనమాట. సో, ఆ విధంగా లేజర్స్ అనేవి ఆ సర్ఫేసింగ్, ఆ రీసర్ఫేసింగ్ అనే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే లేజర్స్ అనేది మనకి డీపర్ లేయర్స్లో వెళ్తూ ఉంటాయి. కొన్ని కొన్ని లేజర్స్ ఎలా ఉంటాయంటే మనకు only upper skin, upper layer మీదనే వర్కౌట్ చేసే ఉంటాయి అన్నమాట.
హ్మ్.
కొన్ని ఎలా ఉంటాయంటే మనకి మనకి హెయిర్ ఫాలికల్స్ ఎఫెక్ట్ చేసే విధంగా ఉంటాయి.
హ్మ్.
కొన్ని ఎలా ఉంటాయంటే ఆ పిగ్మెంటేషన్, ఆ మాలిక్యూల్స్ టార్గెట్ చేసే విధంగా ఉంటాయి అన్నమాట. సో మనం different different types, different different ప్రాబ్లమ్స్కి తగ్గట్టుగా మనకి గైడ్ చేసినప్పుడు మనకి ఎవరైతే కరెక్ట్గా సూటబుల్గా మనకి ఆ లేజర్స్ ఇన్ని సెషన్స్లో ఇన్ని అని ఇచ్చినప్పుడుగా మనకి కరెక్ట్గా అది వర్క్ చేస్తుంది.
హ్మ్.
సో కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే అన్నెసెసరీగా కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు.
అవును. అది మెయిన్ ప్రాబ్లమ్ అవుతుంది. అంటే అవసరం లేని టైంలో, అంటే కొన్ని క్రీమ్స్తో క్యూర్ అయ్యే వాటికి కూడా మేబీ వాళ్ళ బెనిఫిట్ కోసం అనుకోవాలో ఇంకోటి అనుకోవాలో తెలియదు కానీ చాలా ఈజీగా లేజర్స్ అని చెప్పేసి చెప్తున్నారు. పీపుల్ కొంతమంది భయపడి కూడా వెళ్ళడానికి ఆలోచిస్తున్నారు అనమాట డాక్టర్స్ దగ్గరికి.
అలా అని అందరూ డాక్టర్స్ కానీ కాస్మెటాలజిస్ట్ కానీ జెన్యున్గా లేరు అని మనం చెప్పలేమండి.
హ్మ్.
మాక్సిమం ఎవరి వర్క్లో వాళ్ళు జెన్యున్గానే ఉంటారు. సో అలా కాకుండా జెన్యున్గా లేని వాళ్ళు కూడా ఉన్నారు. సో అన్నెసెసరీగా అంటే if they are very commercial side వాళ్ళు ఇలాంటివి అంటే అంటగట్టడం క్లయింట్స్కి అనేది జరుగుతూ ఉంది. సో మనం ఎప్పుడైనా సరే ఒక మంచి స్టాండర్డ్ నేమ్ ఉన్నది కానీ లేకపోతే ఒక trust worthy dermatologist or cosmetologist దగ్గర కానీ వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఆ లేజర్స్ అనేవి అవి నిజంగా advisable and if at all it's going in right path అవి చాలా యూస్ఫుల్ అండి. లేజర్స్ అనేవి చాలా మంచిగా I mean మనకి ఆ రీసర్ఫేసింగ్ అనేది బాగా చేస్తాయి. మనం ముడతలు కానివ్వండి, సో ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా సరే అంటే ఒకటే టైప్ ఆఫ్ లేజర్స్ ఉండవు ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లైక్ హెయిర్ రిమూవల్ అనుకోండి, హెయిర్ రిమూవల్కి ఇప్పుడు ఎలె అలెగ్జాండ్రైట్ అని, క్యాండిలా జెంటిల్ అని ఇలా చాలా మంచి మంచి హెయిర్ రిమూవల్ treatments వచ్చాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత క్యూ స్విచ్ అని, పీకోష్యూర్ అని, ఇవన్నీ లైక్ పిగ్మెంటేషన్కి, మెలస్మాకి ఇవన్నీ బాగా వర్కౌట్ చేస్తాయి.
హ్మ్.
సో ఆ మెషిన్స్ కూడా లైక్ దీనిలో కూడా క్వాలిటీస్ ఉంటాయి ఈ లేజర్స్లో కూడా.
హ్మ్.
సో క్వాలిటీ అంటే లైక్ పెద్ద పెద్ద వాళ్ళే పెద్ద పెద్ద మెషిన్స్ పెడతారు కాబట్టి సో డెఫినెట్గా అక్కడ క్వాలిటీ అనేది ఉంటుంది.
హ్మ్.
అలా అని చెప్పేసి చిన్న క్లినిక్స్లో పెట్టరు అలా కూడా కాదు. కాకపోతే ఒకసారి మనకి రిజల్ట్ ఉందా లేదా అన్నది ఒకసారి చూసుకోవాలి. అండ్ మనం ఖచ్చితంగా రివ్యూస్ అన్నవి మనం ఒకసారి చూసి ఆ బేస్ మీద మనం వెళ్ళడం మంచిది.
హ్మ్. ఓకే. సో ఏదైనా కానీ ఆహ్, తీసుకున్న treatment ఈవెన్ ఎక్విప్మెంట్ కూడా చాలా బాగుండాలి అని చెప్పేసి చెప్తున్నారు.
Exactly.
Right ma'am, thank you.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.